సో ఇదనమాట మనకి అనకాపల్లిలో వచ్చాం కదా, మనకి ఇచ్చిన రూమ్. రూమ్ అయితే ఓకే బాగుంది. ఆగండి, లైట్ అయిపోతే మన మొహం కనిపిస్తుంది. అసలు చాలా అందంగా ఇన్ని రోజులు చూసారు కదా ఎంతటి అందం ఇది నాది. సరే లోపలండి. అనకాపల్లిలో ఎలక్షన్ డ్యూటీ పైన వచ్చాం కదా. సో ఈ వాళ్ళకి ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర టెన్ డేస్ అవ్వొస్తుంది. అంటే ఈరోజు మేబీ నా వాట్సాప్ స్టేటస్ చూస్తే అందరికీ తెలుస్తుంది, మా అక్క చనిపోయి వాళ్ళకి టెన్ ఇయర్స్ అవుతుంది. సో ఈ టెన్ ఇయర్స్ కాబట్టి మేము అనుకున్నాము తనకి సో టెన్ ఇయర్స్ కదా ఊరంతా భోజనాలు పెట్టి అలా చేద్దాము అని. బట్ మా పెద్దక్క వచ్చేసేమో మస్కట్లో ఉండిపోయారు. Then నేను వచ్చేసి ఇక్కడ ఉన్నాను, మా చెల్లి గుంటూరులో ఉన్నారు. అండ్ మా థర్డ్ అక్క మాత్రమే అక్కడికి వెళ్ళారనమాట విలేజ్కి. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు వెళ్ళారు. సో అసలు ఈ సోదంతా నా మాకెందుకు చెప్తున్నావు అని కొంతమంది అనుకోవచ్చు. సో బట్ ఈ రోజు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే అందరికీ, నేను నా నేనప్పుడు నైన్త్ క్లాస్లో ఉన్న చిన్నపిల్లని. కాకపోతే ఏంటంటే కొంతమంది ఎవరికన్నా హెల్త్ బాగోపోయినా ముందుగానే మనకి బయటకు చూపిస్తూ ఉంటుంది కదా, ఏమై అంటే జ్వరం రూపంలోనో లేకపోతే ఇంకేదన్నా అలా చూపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏమనుకుంటాం, జ్వరమే కదా, కాలు నొప్పులే కదా, ఏం కాదులే, ఏదన్నా ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అన్న ఒక ఇంటెన్షన్లో మనం ఉంటాము. కానీ ప్లీజ్ నేనేం మా అక్క చనిపోవడానికి మెయిన్ రీజన్ మేమే కారణం అని ఎందుకు నేను తమ్నైల్లో చెప్పాను అని అంటే, తను ముందు నుంచే మాకు చెప్పుకుంటూ వస్తుంది, నడుము నొప్పి వచ్చేస్తుంది అని, అండ్ కాలు బాగా నొప్పి వస్తుంది అని, నేను నడవలేకపోతున్నానని కొన్ని ఇయర్స్ నుంచే తను మాతో చెప్పుకుంటూ వస్తున్నా. మా డాడీ వాళ్ళ అప్పుడు మా డాడీ మార్కెటింగ్ చేస్తారు, ఫ్రూట్స్ అమ్ముతారు కదా, సో ఆమె పట్టించుకోకపోవడం, అండ్ అమ్మ వచ్చేసి పని ఇళ్ళల్లో పనికి వెళ్ళేది అప్పుడు, సో అమ్మ పట్టించుకోకపోవడం, అలా చేసేసరికి అది బాగా తను ఎయిత్ క్లాస్కి వచ్చినప్పుడు ఇంకా నడవలేక గోడ పట్టుకుని నడిచే స్టేజ్లో వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు మనకి అప్పుడు మేము చాలా, ఇప్పుడు ఏమో రిచ్ అని కాదు, ఓకే ఉన్న దాంట్లో మంచిగానే బతుకుతున్నాం. కానీ అప్పట్లో చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒకటే రూమ్లో ఉండేవాళ్ళం అందరం కూడా, నలుగురు అక్క చెల్లెం, మమ్మీ డాడీ, మా డాడీ వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరం కూడా. ఆ సిచ్యువేషన్స్లో ఏం చేయాలో తెలియక గాంధీలోకి తీసుకెళ్ళాం అక్కని. సో అక్కడ టెస్ట్లన్నీ చేసిన తర్వాత లిటరలీ క్యాన్సర్ అంటే కూడా మాకు ఆ పేరు కూడా కొత్త. ఆ అప్పు ఆ సిచ్యువేషన్లో క్యాన్సర్ అన్నప్పుడు అది ఎలా ఉంటుంది, ఒకవేళ వస్తే తగ్గుతుందా లేదా అనేది కూడా మాకైతే ఎవ్వరికీ తెలీదు. బట్ క్యాన్సర్ వచ్చింది, ఇంకా తను బతకదు అని డాక్టర్స్ చెప్పినప్పుడు అసలు ఇంత చిన్న ఏజ్లో క్యాన్సర్ ఏంటి, అది వస్తే ఎందుకు చచ్చిపోతారు అని అంత ఎంక్వైరీ చేసిన తర్వాత మా అక్కకి బోన్ క్యాన్సర్ వచ్చింది వెనకాల. సో ఆపరేషన్ చేసినప్పుడు థర్టీ సిక్స్ స్టిచెస్ పడ్డాయి. అప్పుడు మా అక్కకి థర్టీన్ ఇయర్స్ ఉంటాయి, పదమూడు సంవత్సరాల్లోనే అప్పుడు మా అక్క క్యాన్సర్ వచ్చింది. కానీ బై గాడ్ గ్రేస్ ఏమైందంటే తనకి క్యూరీ అవ్వడం జరిగింది. తను మళ్ళీ రికవర్ అయ్యింది. నైన్ ఇయర్స్ మళ్ళీ బతికింది అనమాట మా అక్క. కానీ బతికింది కదా, మరి ఎందుకు చనిపోయింది అని అంటే దీనికి కూడా మా ఫాల్టే ఉంది, టోటల్గా మా ఫాల్టే అనమాట. సో అప్పుడు నైన్ ఇయర్స్ తర్వాత మరి తను మంచిగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెకప్ చేయించడము, ఎప్పటికప్పుడు వెళ్ళి చూపించుకోవడం అవేవి తెలీదు. సరే తగ్గిపోయింది కదా అనుకున్నాం, కానీ క్యాన్సర్ అనేది మళ్ళీ పుడుతుంది, మళ్ళీ అది పుడితే ఈసారి ఇంకా హెవీగా వస్తుంది అనేది కూడా మాకు తెలీదు. సో అప్పుడు తనకి మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు ఈసారి మొత్తం కోర్స్ తీసుకుంది, అన్నీ తీసుకుంది, జుట్టు ఊడిపోతుంది. సో చాలా బలహీనం, మా అక్క చాలా వీక్ ఉండేది, ఎందుకంటే క్యాన్సర్ కాబట్టి అంత వల్ల చాలా వీక్ ఉండేది. సో మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు డాక్టర్స్ చెప్పారనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు తను చచ్చిపోతుంది ఇంకా బతకదు అన్నప్పుడు మేము నవ్వుకున్నాం అనమాట. సో కానీ నైన్ ఇయర్స్ బతికింది కదా, అదే ధీమాతోటి సెకండ్ టైం చెప్పినప్పుడు కూడా మేమేమనుకున్నామంటే వీళ్ళు మళ్ళీ అబద్ధం చెప్తున్నారులే, మళ్ళీ మా అక్క బతుకుతుందిలే, వీళ్ళు ఫస్ట్ అలానే చెప్పారుగా అనుకున్నాం. కానీ నిజంగా వాళ్ళు ఇచ్చిన త్రీ మంత్స్ మాత్రమే బతికింది. ఇంకొకటి ఏంటంటే తను ఎప్పుడు నాతో అనేది అనమాట, నేను లేకపోతే నా వాల్యూ మీకు తెలుస్తుంది అని. నిజంగా అక్క నువ్వు లే నువ్వు లేవు, ఆ వాల్యూ ఏంటో తను చనిపోయిన తర్వాత నుంచే మాకు తెలియడం స్టార్ట్ అయింది. సో అప్పు పరంగా కావచ్చు, ఇంట్లో అందరం కావచ్చు, సో ఏ విధంగా కూడా ఆమె లేని లోటు నిజంగానే తెలుస్తుంది. సో రిలేటివ్స్ పరంగా కావచ్చు, అందరూ కూడా మా అక్కను ఎలా చూసేవారు అని అంటే, ఎవరైనా పిల్లల్ని ఎత్తుకోవాలన్నా తను ఇది క్యాన్సర్ క్యాన్సర్ అంటువ్యాధి కాదు, కానీ నువ్వు పిల్లల్ని ఎత్తుకోవద్దు, ఆమెకి చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం ఉంటుండే. సో నువ్వు పిల్లల్ని ఎత్తుకోకూడదు అనే విధంగా ట్రీట్ చేసేవాళ్ళు. చాలా బాధపడేది, చాలా ఏడ్చేది. సో ఈ క్యాన్సర్తో పాటే తనకి తెమడ పెరిగిపోవడం, ఆయాస పెరిగిపోవడం ఇవన్నీ వచ్చిందనమాట. సో కరెక్ట్గా ఏప్రిల్ థర్డ్కి నైట్ తను బాగా సిక్ అయిపోవడము, ఇంకా నేను ఉండను అనే థాట్ వచ్చినప్పుడు త్రీ డేస్ బ్యాక్ నాతో మా అక్క మాట్లాడింది. సో నేను ఒక పిచ్చిదాన్ని, నేను నిజంగా చెప్తాను, నే నా వల్లనేమో అనే ఒక ఫీలింగ్ కూడా నాకు ఉండిపోతుంది. తను నాతో అంది రెబ్బు రెబ్బు కాదు గాడిద అని చెప్పేది నాకు మా అక్క, నన్ను అలా పిలిచేది అనమాట. సో నువ్వు అమ్మ నాన్నని మంచిగా చూసుకో, అక్క వాళ్ళని చూసుకో, వీళ్ళందరికీ ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయాయి కదా, వాళ్ళందరూ నువ్వే బాగా చూసుకో అని చెప్పేసి నాకు చెప్తుంటే, ఎందుకు అక్క ఇట్లా మాట్లాడుతావు అంటే, ఏమో నాకు నేను ఉండనేమో అనిపిస్తుంది అన్నప్పుడు నేను నవ్వాను అనమాట. ఒకసారి మా అమ్మ నాన్న కంటే మా అక్క చాలా స్ట్రిక్ట్గా ఉండేది. నేను ఒకసారి అనుకున్నాను, మా అక్క అబ్బా! ఈమె ఇంత చేస్తుంది కదా! క్యాన్సర్ వచ్చింది కదా! ఈమెకి చచ్చిపోతే బాగుండు అన్న ఒక మాట నేను అప్పుడు చిన్నప్పుడు ఏం తెలియనప్పుడు అనుకున్నా. కానీ ఎప్పుడైతే మా అక్క చనిపోయిందో ఆ మాట నాకు గుర్తొచ్చినప్పుడు నిజంగా మనం అసలు మజాక్‌లో కూడా మన వాళ్ళతో ఎప్పుడు అలాంటి మాటలు అనుకోకూడదు. అవి రియల్ అయితే మాత్రం ఆ పెయిన్ తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంటది. సో, అయిపోయింది. అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఇంకంతే, తను చనిపోయింది. చనిపోవడానికి కారణం కూడా మా మమ్మీ, డ్యాడీ ఒక కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలియని తెలియక స్టేజ్‌లో వాళ్ళు ఏం చేశారంటే ఇటు మన మెడిసిన్ తీసుకుంటూ ఆయుర్వేదిక్ మెడిసిన్ అంటాం కదా! సో, ప్లీజ్ దయచేసి ఎవరు ఏది చెప్తే అది నమ్మేసి ఉన్న వాళ్ళ ప్రాణాలు తీయొద్దు. ఎందుకనంటే ఎవరో చెప్పారని చెప్పేసి ఈ మందులు తీసుకుంటూ ఆ గోమూత్రం తాగిపించడము, ఇంకేంటేంటో సో అండ్ సో మెడిసిన్స్ అంతా తీసుకొచ్చి ఆయుర్వేదిక్ కూడా రెండు కలిపి కొట్టేశారు. ఆమె అప్పటికే అంటుంది, నా బాడీ తట్టుకోలేకపోతుంది అమ్మ, నాకు వద్దు నాకు వద్దు అంటున్నా. మా డాడీ బాగా సీరియస్ అయిపోయారు మా అక్క పైన. నువ్వు ఇలానే చేస్తావు తగ్గుతుందని చెప్తే వినట్లేను అంటే, మేము మీకు అర్థం కావట్లేదు నా బాధ, నాకు నేను తట్టుకోలేకపోతున్నా, నా బాడీ అస్సలు తీసుకోలేకపోతుందని బాగా ఏడ్చింది అప్పుడు. కానీ అప్పుడు కూడా మా డాడీ వాళ్ళు వినకుండా వాళ్ళ మాట విని అవి వేసేసారు. తను తీసుకున్న త్రీ డేస్ అంతే, త్రీ డేస్లో తర్వాతనే మా అక్క చనిపోయింది. ఆ ఊపిరాడక అంతా అయ్యి చనిపోయినప్పుడు ఎవరైతే ఈ మెడిసిన్ సజెస్ట్ చేశారో ఆ మనిషి వచ్చి తర్వాత నా వల్లే అని చెప్పేసి బాధపడినా, కానీ ఆల్రెడీ మేమైతే లాస్ అయిపోయాం కదా. సో నేను అదే చెప్తున్నాను. ఇంత చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇలానే ఉంటారు, ఏదో చిన్నదే కదా, చిన్న జలుబే కదా, లేకపోతే చిన్న కాలు నొప్పులే కదా అని చెప్పేసి ఏది నెగ్లెక్ట్ చేయకండి. మన ఇంట్లో వాళ్ళకి ఏదన్నా అయితే డెఫినెట్గా ఒకసారి వెళ్ళి చూపించండి. మహా అయితే పదివేలు పోతాయేమో కానీ ప్రాణం అయితే పోదు కదా. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా వాళ్ళు చెప్పాక కూడా మనం చూపించకపోతే వాళ్ళకి ఏదన్నా అవుతే మన లైఫ్ లాంగ్ ఆ రిగ్రెట్ ఖచ్చితంగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సారన్నా కనిపించాలి అని తను చనిపోయే దగ్గర నుంచి చాలాసార్లు అనుకున్నా కానీ ఎప్పుడు అసలు అది రాలేదు. మే కల్లో తప్ప ఇంకెప్పుడు చూడలేదు. మేబీ కనిపించరేమో. సో మీకు కూడా అదే నా విన్నపం, ఎవరైనా సరే ఇలా ఇలా ఆలోచిస్తున్నట్లయితే డెఫినెట్గా చూడండి. సో ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకు అనే టాక్ వస్తే మాత్రం సారీ, బట్ నాలాగా మాలాగా ఎవ్వరూ చేయొద్దు అని అయితే కోరుకుంటున్నాను.